మీ village లో ఉపాధి పనులు starte అయిపోయాయి? మా village లో అయితే starte అయిపోయాయి. ఈ రోజు పొద్దు పొద్దున్నే లేచి చూస్తే మా ఊర్లో కొంచెం ఎక్కువగానే పొగ మంచు కమ్మేసింది. మా ఊరి వాళ్ళు కూడా పొద్దున్నే లేచి వంట పాత్రలు అయితే తోముకుంటున్నారు. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా అని కొంచెం రాగమ్మలు తాగుతున్నాను. నిజంగా పొద్దున్నే లేచి వేడి వేడి రాగమ్మలు తాగుతుంటే శరీరానికి ఎంతో ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది. ఈ వింటర్ చలిలో అయితే మరింత ఎనర్జీ వచ్చినట్టుగా ఉంటుంది. మీలో ఎంతమందికి రాగమ్మలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా తాగడం కంప్లీట్ చేసి మా గ్రూప్ వాళ్ళతో కలిసి మేము పనిచేసే చోటుకు బయలుదేరాము. మేము వెళ్తున్న దారిలో ఈ పువ్వులు ఉన్నాయి. అటు ఇటు పువ్వులు మధ్యలో గొర్రెపిల్ల పట్టుకుని అమ్మ నడుస్తూ వెళ్తుంటే చూడడానికి బాగుందని ఒక షాట్ తీసాను. ఇంకా అలా నడుచుకుంటూ మేము పనిచేసే చోటుకి వచ్చేసాం. మేము చేస్తున్న పని అయితే బండరాళ్ళను వరుసగా పెడుతూ తీసుకెళ్లడం. ఇంకా రాళ్ళను వేస్తున్న వాళ్ళు వేస్తూ ఉన్నారు, మేము లైన్ కు పెడుతున్న వాళ్ళం పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఈ బండరాయి తీసాక చాలా తేళ్లు ఉండిపోయి ఉన్నాయి. పనిచేసే చోట్లో ఇలాంటివి ఉంటే చాలా ప్రమాదం అనేసి అక్క కొట్టి చంపేసింది. నాకు దాహంగా ఉంటే కొద్దిగా వాటర్ తాగాను. ఇంకా అలా పని చేసాక టైం కూడా అయిపోవచ్చింది. ఈ రోజు పనిని పూర్తి చేసేసి ఇంటికి వెళ్ళిపోద్దాం అనుకున్న సమయంలో ఇవేంటో మీకు తెలిసే ఉంటుంది. ఇలాంటి జీలకర్రలు ఈ వింటర్ సీజన్ లో మా ప్రాంతాలలో చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. మా ముసలి వాళ్ళు దాహంగా ఉందని కొద్ది కొద్దిగా తాగేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి బయలుదేరిపోయాం. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ ని ఫాలో అయిపోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.